నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Basha. ఈ రోజు పిసినారి పెళ్ళము పార్ట్ ట్వెల్వ్, పార్ట్ వన్ నుంచి పార్ట్ లెవెన్ వరకు చాలా అంటే చాలా పాజిటివ్ రెస్పాన్స్ అనేది మీ నుంచి వచ్చింది. మాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా గిట్టనే సపోర్ట్ చేస్తుండరు, మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. ఒక తమ్ముని బర్త్డే నంట విష్ చేయండి అని ఒక అక్క కామెంట్ చేసింది. హ్యాపీ బర్త్డే విష్ణు, నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మా స్వీట్ భాష టీం అందరి తరపు నుంచి కూడా హ్యాపీ బర్త్డే విష్ణు. ఈ రోజు మన వీడియో ఏంటంటే మనలకు తమ్నేల్ చూస్తేనే అర్థం కావచ్చు, పిసినారి పెళ్ళము పార్ట్ ట్వెల్వ్. ఇంకా పెళ్లి సిరీస్ లాగా తీసుకొచ్చినాం కదా, అది చాలా ఫన్నీగా ఉన్నట్టు చాలా మంది మంచిగా లైకులు కొడతారు, బాగా కామెంట్లు పెడతారు. మాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ రోజు ఏంటంటే ఇంకా పెళ్లి కూతురికి మగ్గం వర్క్ జాకెట్లు అనేది నిన్న అయ్యింది కదా, అదే కంటిన్యూషన్ తీసుకొచ్చి పెళ్లి కొడుకుకి పెళ్లి కొడుకు బట్టలు అనేది ఆ సిరీస్ ఈ రోజు తీసుకొచ్చినాము. ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకురి. మీరు మా కోసం చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమవుతుందంటే మన ఛానల్ అనేది ఈజీగా గ్రో అవుతుంది. కాబట్టి ప్లీజ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఆ చెప్పండి అమ్మా, ఏం కావాలి?
నాకేం కావాలో ఓ గసుంట నిలబడ్డ చూడు, గామెను అడగమ్మా చెప్తది. మాదేం లేదు, పెత్తనం అంతా ఆమెదే. గామె ఇప్పిస్తే మేము తోడుకోవాలి అంతే.
ఓయమ్మా నువ్వేనంటమ్మా పెద్ద మనిషివి, ఇక నువ్వేం చెప్తే అవే చూపిస్తా. ఏ చీర మీదకి వెయ్యాలి, ఆ ఎంతెంత రేట్లే వెయ్యాలి, ఎంతెంత రేట్లే చూపియాలో చెప్పుర్రి.
ఏపిస్తే మస్తు పైసలు అయితే అంటగా అక్క, గంట పిరమున్నాయి ఎందుకు కానీ ఇక ఏదో అగ్గు సగ్గుల వేసి దొరుకుతున్నాయంటగా ఇప్పుడు, గవి చూపియరాదు, తీసుకుంటాము కలిసిన చీరల మీదకి.
అవునమ్మా నువ్వు అన్నట్టు ఏపిచ్చినవి దొరుకుతున్నాయి కానీ అంత మంచిగా కొట్టాయమ్మా. ఇప్పుడు కాదు, ఏం దావత్ కావాలి చెప్పుర్రి, మీకు చూపిస్తా నేను.
ఆగో పెండ్లు ఉంది, పెన్ పిల్ల కోసమే అడుగుతున్నామమ్మా.
అరే పెళ్లి కోసము పెన్పిల్లకి ఉత్తుతి వేసుకుంటే బాగా కొట్టదమ్మా. ఇక మామూలు అదో ఇదో దావతుంది, ఇక దావత్కి కట్టుకోవాలంటే గసొంటి నడుస్తాయి గాని ఇక పెన్పిల్ల ఇక అందరికన్నా మంచిగా కొట్టాలి, ఫోటోలలో ముద్దు కనిపించాలంటే ఇక ఆల్తు ఫాల్తు చేస్తే ముద్దు కొట్టదమ్మా. మంచిగా మనము చీరను తీసుకొని ఆ కలర్ ఈ కలరు ఆ అందులో ఏమేం కలర్ ఉన్నాయి చీరలు అన్ని దారాలు పెట్టేస్తేనే ముద్దు కొడుతుంది. స్టోన్ వర్క్ ఉంది, పూస వర్క్ ఉంది, అన్ని వర్కులు అమ్మా. థ్రెడ్ వర్క్ కానించి అన్ని చాలా ఆఫర్లు వీటిలో ఉన్నాయమ్మా. మీరైతే చీరలు చూపిరు, నేను చూపిస్తా గానీ ఎంత రేట్ల చూపియాలి చెప్పుర్రి ముందు.
ఎంతలో చూపిస్తావు అక్క? ఓ ఇప్పుడే వేలు వేలు పెట్టి ఆగో చీరలు కొనుక్కొని వచ్చాము, సాలు సాలు అయిందా, అన్ని పైసలు అన్ని ఆగమంటే ఆగం అయిపోయినాయి. ఇక ఎంతలో చూపిస్తావు? ఐదు ఆరు వందలలో చూపియరాదు, ఏ పిచ్చుకుంటాము.
ఓయమ్మా నువ్వు ఏ జమానాలో ఉన్నావు తల్లి? ఐదారు వందల జాకెట్లు ఎప్పుడో జమానాలో పోయినాయి గాని ఇప్పుడు పెన్పిలకు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదివేలకు పై నుంచే వేస్తుర్రు కానీ తక్కువలో ఎవ్వడు వేస్తలేడమ్మా. అయినా ఇప్పుడు ఏ పెన్పిల్ల తోడుకుంటుంది ఉత్తుత్త జాకెట్లు? మంచిగా చీరల కలర్ మ్యాచింగ్ తీసుకొని దాని తగ్గట్టు పూస work, stone work, thread work అన్ని ఉండేటట్టు చూస్తూ చూసుకొని వేపించుకుంటుర్రు. ఆ మంచి మంచి డిజైన్ ఉన్నాయి, కొత్త కొత్త మోడల్ వచ్చినాయి, నేను చూపిస్తా జరుండుర్రి. గంత అగ్గసగ్గు వాడుతావేమమ్మా, ఇంకే కాలంలో ఉన్నావు నువ్వు?
ఈ కాలంలో ఉండగాని ఓయమ్మో పైసలు ఏమైపోతున్నాయి ఏమైపోతున్నాయి అట్లా అయిపోతున్నాయి అక్క. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. గాని కాదు, గీ వరకు జాకెట్లు ఐదారు వందల లేవా? నేను అప్పట్లోనే మూడు వందలు వేయించుకున్నా, మంచి సింపుల్ వర్క్ వేయించుకున్నా. ఇక ఆ జాకెట్ నాలుగైదు చీరల మీదకి వస్తుంది, ఒకటే రుబ్బుతా ఉంటా. నువ్వేందక్క ఐదారు వందల దొరక ఏ జమానున్నాయి అని అంటున్నావు? మరి ఎంతలున్నాయి నీ దగ్గర స్టార్టింగ్ రేటు?
నా దగ్గర స్టార్టింగ్ మూడు వేల నుంచి స్టార్టింగ్ ఉంటదమ్మా. ఇక థ్రెడ్ వర్క్ అంటావా అవి జర తక్కువ తక్కువనే ఉంటాయి, వెయ్యి పన్నెండు వందలు అవి అయిపోతాయి. కానీ ఇప్పుడు ఈ పూస వరకు థ్రెడ్ వరకు నేను అన్ని కలిపేయాలంటే ఇంకా పెన్ పిల్లకు మంచి మంచి డిజైన్లు వస్తాయి. ఇక అవి తీసుకోవాలంటే బాగానే అవుతాయి అమ్మా, పదివేల దగ్గర దాకా అవుతాయి. ఇంకా మంచిగా కావాలంటే పదివేలకు పైన అయితే ఇరవై ముప్పై వేల దాకా ఇట్లుంటాయమ్మా. ఎట్లా ఏమంటే అట్లా నచ్చిన డిజైన్ వేసిస్తా.
ఓ అమ్మ, మూడు వేలంటే మామూలు మాటనా? కాదక్క, మమ్మల్ని చూసి అట్లా చెప్తున్నావా, లేకపోతే అందరికి ఒకటే రేటు చెప్తావా తల్లి?
లేదక్క, నేను అందరికి ఒక తీరు చెప్తా, నీకు ఒక తీరు, ఆమెకు ఒక తీరువా, మనోళ్ళని తక్కువ వేరే వాళ్ళని ఎక్కువ అట్లా చెప్పేది లేదక్క. నా షాప్లోనే లేదు, అందరికి ఒక్క తీరు చూసుకుంటా, అందరికి ఒక్క తీరు చెప్తా. గానీ అదే చుట్టాలైతేనేమో ఇంటికి వచ్చి బుక్కెట్ భూ తినిపోతే ఇక మంచిగా ఉంటది. కానీ ఇట్లా వ్యాపారం కాడ నాకు పరాష్కమాడు నచ్చదక్క. ఇక సరే సరే కానీ చెప్పుర్రాక, కస్టమర్లు వస్తూనే ఉంటారు.
సంధ్య చెప్పు, నీకు ఎసొంటి డిజైన్ కావాలి చెప్పు. ఇక ఒక్క చీర కేపిస్తా, మూడు వేల నుంచి స్టార్టింగ్ అంటుంది. ఇక మూడు వేలన్నర అట్లా ఏపిస్తా ఒక జాకెట్. గాని ఎసొంటి డిజైన్ కావాలో చూపిద్దురా ఈమెకు.
నువ్వే చూడరాదక్క, నీకు నచ్చింది వేయించుకుంటా. ఇక నాకు నచ్చేది ఏముంది, ఏదైనా బాగానే ఉంటది వర్క్ జాకెట్లు. నువ్వు చూడరాదు, నీకు నచ్చిందే ఏపి.
అరే నాకు నచ్చుడేందే కాదు, వేసుకునేటాము పెళ్లి పిల్లవు, నీకు నచ్చాలి. నీకు నచ్చింది ఏపించుకుందిరా అవమ్మ, నాకేమెరక గవిటి గురించి. నేనా ఎన్నడూ దొడుకోలే తల్లి, నా పెళ్ళప్పుడు ఇవన్నీ లేనే లేవు. ఏదో చీరలు వెళ్ళిన జాకెట్ను చింపుపిచ్చి కుట్టించుకొని తొడుకునుడే లెక్క. ఇప్పుడు ఓ అమ్మో, చీరలు వెళ్ళిన జాకెట్ ఎక్కడ పడేస్తుర్రో ఏమో. పిల్లలకు పట్లంగా కుట్టిద్దామన్నా ఆ జాకెట్ దొరుకుతలేవు. ఈ అందరు వర్క్ జాకెట్లు పడ్డారు, కంప్యూటర్ వర్క్ అంటారు, థ్రెడ్ వర్క్ అంటారు, ఏమేమో వర్క్ జాకెట్లు వచ్చినాయి అమ్మా. మాకు ఇసొంటి చిత్రాలు తెలియదు కానీ దా అమ్మా చూసుకుందిరా. సంధ్య ఎసొంటి చూస్తావో చూసుకుందిరా.
ఆ చెప్పమ్మ పెళ్లి కూతురు, ఏసొంటి డిజైన్ చూపియాలి చెప్పు. థ్రెడ్ వర్కా, కంప్యూటర్ వర్కా, ఆ మగ్గం వర్కా, ఏసొంటి చూపియాలి చెప్పమ్మా, అసొంటిది చూపిస్తా. ఏమో అక్క నాకే మెరక, ఇక మీరు రోజు కస్టమర్స్ వస్తారు, వాళ్ళు వీళ్ళు ఎట్లా వేయించుకుంటారు. ఇప్పుడు కొత్త మోడల్ ఏం జాకెట్లు వచ్చినాయి, గా డిజైన్ చూపియరాదక్క, నాకే మెరక. ఇప్పుడు అందరు పెళ్లి పిల్లలు ఎట్లా దొడుకుంటుర్రు అంటే ఇక వెనకాల ఈపుకు జాలి డిజైన్ వచ్చి ఇక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పల్లకిలా దిగుతున్నట్టు ఎక్కుతున్నట్టు గసొంటి బొమ్మలు వేసి తీస్తున్నాం అమ్మ, బాగా కొడుతున్నాయి. మరి గసొంటి చూపియమంటావా, వేయనా? ఆ చూపి చూపి ఒక్కసారి చూస్తా, నచ్చితే అవే వేపిద్దు గాని. ఓ చూడమ్మా, ఇదే న్యూ మోడల్, చాలా ట్రెండింగ్ ఉంది, మస్తు మంది గిదే వేయించుకుంటుర్రు. ఇక పెళ్లి పిల్లలకైతే ఎంత బాగా కొడుతుంది అంటే అంత బాగా కొడుతుంది. ఇక నువ్వు తెల్లగా ఉన్నావు కాబట్టి ఏ కలర్ మీద గీ డిజైన్ వేస్తే ఎంత ముద్దు కొడుతుంది అంటే అంత ముద్దు కొడుతుందమ్మా. ఇక వచ్చిన చుట్టాలు అందరు అడుగుతారు, గింత మంచి జాకెట్ వరకు ఏడేపించుకున్నావమ్మా అని అడుగుతారా అడగరా చూడు.
ఓయేమో మీకేందమ్మా ఇంత ఇంత పొడుగు చెప్తారు, ఇక నచ్చినా నచ్చకున్నా కొనాలని, ఇక అట్లా బాగుంటది ఇట్లా బాగుంటది అని ఇక మీరు ఉబ్బిస్తందుకు ఎవరు గాని. కాదమ్మా గరైతే ఏమన్నా ముద్దు కొడుతుందా? కాదు సంధ్య, నీకేమన్నా నచ్చిందా రాక జాకెట్? ఆ ఇట్లా పెద్ద పెద్ద బర్రె పోతలు పోసినట్టే పోసిరు, గసంటివి ఏం ముద్దుగున్నాయమ్మా? ఏమొద్దు, వేరే జాకెట్ కుట్టించుకో, మంచి మంచి సింపుల్ సింపుల్ డిజైన్ ఎంత బాగా కొడితే పెన్ పిల్లలకు. ఆ గంత బర్రె పోతలు ఏమన్నా ముద్దుగున్నా రాది?
ఏం కాదక్క బాగుంది. ఇప్పుడు కొత్త మోడలు. మా దోస్తు మొన్న మ్యారేజ్ అయితే ఆమె కూడా ఇట్లాంటిది గ్రీన్ కలర్ జాకెట్ మీద వేయించుకుంది, చాలా బాగా కొట్టింది. ఇక అదే డిజైన్ ఈమె ఇట్లా చూపించింది, గిదే డిజైన్ తీసుకుంటా అక్క, నాకు బాగా నచ్చింది.
ఏమో నిమ్మ, ఇక నీ ఇష్టము, నీకు నచ్చింది, మేము కాదంటే నువ్వు ఊరుకుంటావా గానీ ఇక నీకు నచ్చిందే తీసుకో. సరే అక్క, మరి ఎంత కేస్తావు చెప్పు గీ డిజైను?
పదిహేను వేలు ఉందమ్మా స్టార్టింగ్. స్టార్టింగ్ రేటే పదిహేను వేల నుంచి ఉంది ఈ డిజైన్. ఎందుకంటే పెళ్లి పిల్లలకు ప్రత్యేకంగా ఇస్తాం ఇది. ఇంకా పెళ్లి కొడుకులు షేర్వాణి ఇట్లా పట్టిస్తారు, ఆ షేర్వాణిలో కూడా కొంతమంది వేయించుకుంటారు. అట్లా కూడా ఇద్దరు ముగ్గురు అబ్బాయిలకు వేసినాము. అట్లా మీ అబ్బాయికి ఎవరైనా మీకు ఏమైతారో పెళ్లి కొడుకు, మీ పెళ్లి కొడుకుకి ఏమన్నా వేపిస్తాము. ఇగో ఈ పెళ్లి కూతురుకు ఎంత బాగా కొడుతుందమ్మా ఇది. పదిహేను వేల పైనుంచి ఉన్నాయి, ఇంకా హెవీ వర్క్తో కూడా ఉన్నాయి, ఇరవై ఐదు వేల కాడ నుంచి ఇట్లు ఉన్నాయి. ఈ ఎంత పైసా పెడితే ఇక అట్లా బట్ట ఉంటది, అట్లా డిజైన్ ఉంటదమ్మా. మరి నచ్చిందా చెప్పురు, ఏపిస్తా గాని.
ఓయమ్మో గీ జాకెట్ కు పదిహేను వేల? అవ్వవ్వవ్వ సిగ్గు పోతుంది అక్క. కాదు ఏముందన్నాక బర్రె పోతలకు పదిహేను వేలు ఉత్త పుణ్యానికి పెట్టాలా? ఏంది ఏం అర్థమైతలేదు. మా మరదలేమో గదే జాకెట్ బాగుందంటది, నాకేమో ఏం ముద్దు కొడతలేదు. ఆ జాకెట్ చూస్తేనే నాకు కక్కొస్తుంది. ఏమన్నా ముద్దుగుందా సంధ్య, నీకేమన్నా ముద్దు కనిపిస్తుందా? ఆగు మీ చిన్నమ్మని అడుగుదాము. అత్తమ్మ ఈ జాకెట్ అంటే ఏమన్నా ముద్దుగుందా అత్తమ్మ, నువ్వే చెప్పు జరా. ఎట్లుంది చూడు, బర్రె బర్రెకి పోతలు పోసిర్రు, ముద్దుగానే కొడుతుంది గారా. అయ్యో కొత్త మోడలు వచ్చినాయి, మొన్న మా ఏరాల బిడ్డ పెళ్లి చేస్తే ఇట్లా వాళ్ళ అత్తగారు ఇసొంటివే నాలుగైదు చీరలకు ఏపిచ్చిర్రు, ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు అంటమ్మా, చాలా బాగున్నాయి. ఈమె పదిహేను వేలే అంటుంది కానీ జర్ర డల్లు కొడుతున్నాయి, ఇంకెక్కువ పూస వరకు పెట్టించి కొంచెం స్టోన్స్ అతికిస్తే బాగా కొడతాయి అమ్మా. ఏమో అమ్మా మీకే నచ్చుతుంది ఆ జాకెట్, నాకైతే ఏం ముద్దు కొడతలేదు. ఏ మీకు నచ్చింది ఇప్పి ఒకటే పోయమ్మా, అట్లా కష్టమే మీతోని గాని. కాదు ఓ అక్క, ఇంకా జాకెట్కి పదిహేను వేల? అవ్వ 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 ఏమనుకన్నా చెప్తే సిగ్గు పోతట్టుంది. పదిహేను వేల జాకెట్ ఎవడన్నా దొడుకుంటాడా అక్క, గట్ల మాట్లాడుతున్నావు? ఆ మూడు వేల కేసీ రాదు.
ఓయమ్మా ఎట్లా కనిపిస్తుందమ్మా జాకెట్ నీకు? మూడు వేలకు ఒక జాకెట్ బట్ట గుట్లు వస్తలేదు, నువ్వు మూడు వేలకు అది వేపియమంటున్నావు అంటే రాదు రాదమ్మా మీరు కొనే ముఖాలు కానంటుంది. అప్పటి సంధి అది కాదు ఇది కాదు అట్లా చూపి ఇట్లా చూపి అని అంటారు. కానీ మా దగ్గర అగ్గ సగ్గ మాలే లేదమ్మా. ఈ పెన్ పిల్ల కన్నావు కాబట్టి జర మంచిగా ఉండాలి పెన్ పిల్ల అన్నట్టు గీ చూపించిన. ఇంకా ఈ డిజైన్ లా మస్తు ఎక్కువ రేటు ఇట్లున్నాయి, ఇరవై ఐదు వేల కానించి ఇట్లున్నాయి. కానీ ఏదో మీరు అంతంత పెట్టలేరని పదిహేను వేలలో చూపించిన. ఇష్టం ఉంటే తీసుకోరి, లేకపోతే లేదు, ఏం బలవంతం లేదమ్మా. ఇటువంటి మంది చాలా మంది వస్తారు. ఇది ముందే పెళ్లిళ్ళ సీజను, మస్తు గిరాకు వస్తది. ఏమంటారో చెప్పుర్రి, ఏదో ఒకటి చెప్పుర్రి.
ఓమ్మో మీకేందమ్మో అట్లా పడదు ఇట్లా పడదు రాదంటే రాదు అని అంటారు కానీ పట్నం పోతే తక్కువ తక్కువకే దొరుకుతాయి అంట. ఇక మీరేమో ఇక్కడ ఊర్లల్లా జర ఆడొక్కటి ఆడొకటి ఉంటది కదా షాపు, ఇక గట్లని ఎక్కువ పిరం చెప్తుర్రు. మేము సిటీ పోలేకనే గీడికి వస్తే గంత పిరం చెప్తావేందమ్మా నువ్వు? ఇయ్య రాదు. సరే నీ మాట కాదు నా మాట కాదు, ఐదు వేలకి మరి ఏపించుకుంటాము.
రాదక్క నువ్వేమనుకున్నా సరే ఈ డిజైన్ ఐదు వేలకు కాదు పది వేలకు ఇట్లా వేయను నేను. ఇక పదిహేను వేలు చెప్పిన కాడ ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తక్కువ చేస్తా గానీ అంతకంటే తక్కువ చేయడం నా వల్ల కాదు. చాలా టైం పడుతుంది అక్క. నువ్వేమనుకుంటున్నావు? మగ్గం వర్క్ అంటే మామూలు పనా? ఓ అమ్మో చాలా టైం పడుతుంది తెలుసా దీనికి.
ఓయమ్మో చెప్పిన రేటుకని దిగుతలేదేమే.
కాదమ్మా నువ్వు పెన్ పిల్లకు ఏమైతావు చెప్పు, నేను చెప్తా గాని.
నేనా పెంపిలకు ఆడపిల్లనైతా, నా మరదలు నా తమ్మునికి పెళ్లి చేస్తున్నాము. ఆమె నా మరదలమ్మా, ఎందుకు ఏమైంది గట్లా అడుగుతున్నావు?
కాదురా ఉన్నదే ఒక మరదలు ఉన్నట్టుంది, ఇక కొత్తగా పెళ్లి చేస్తున్నట్టు నువ్వు ఆడపిల్లవు నచ్చిన బట్టలు ఇప్పియకనంట అట్లా కాదు ఇట్లా ఇది కాదు అది అని గట్ల కొసురుతున్నవేందమ్మా? ఆ పిల్లకు నచ్చింది ఈ జాకెట్, ఎంత రేట్ అయినా పెట్టి ఇప్పియాలే. ఇంకా పెన్ పిల్లకు ఒక జాకెట్ కాకుండా మూడు నాలుగు జాకెట్లు పట్టియాలే. ఇప్పుడు పతానం చీర అంటారు, ఆ డిన్నర్ చీర అంటారు, చిన్నుండుల చీర అంటారు, ఇక బియ్యాలు పోసుకునే చీర, అన్ని చీరల మీదకి మంచి మంచి వర్క్ జాకెట్లు వేపియాలి. కానీ నువ్వేందమ్మా ఒకటే వర్క్ జాకెట్ తీసుకుంటాంటావు, అది ఇట్లా అంతలొద్దు ఇంతలొద్దు తక్కువలో తక్కువ చూపి అని మళ్ళీ అంటావు. ఏందమ్మా గంట పీశాతలు చేస్తున్నావు నువ్వు? నీ మరదలకే కదా. రేపు రేపు మీ అమ్మగారి ఇంటికాడనే ఆ దావత్ ఈ దావత్ అయితే వేసుకొని పోతది, మీ అమ్మగారి చుట్టాలే చూస్తారు అందరూ. దానికి ఏమో అంత రేటు పెట్టాలా ఇంత రేటు పెట్టాలని ఇంకా అడుగు చేస్తావేందమ్మా నువ్వు?
ఓయమ్మో ఇప్పుడే ఏమైపోయింది అక్క నువ్వు గట్ల మాట్లాడుతున్నావు? ఇంకా మస్తు ఉంది. రేపు రేపు ఆ దావత్ ఈ దావత్ అని వస్తూనే ఉంటాయి. అప్పుడు మా తమ్ముడు మా అమ్మ ఏపీ కుట్టు కుట్టరా గాని ఇప్పుడు పెళ్లి పని ఉంది, ఇక చాలా పైసలు అవసరం ఉన్నాయి, చాలా తక్లీఫ్ అవుతుంది. ఇక ఆడి అప్పు తెచ్చి చేస్తున్నాం అక్క. ఇక అందుకే ఇంకా ముందు ఆడుతున్నా. ఇక మా అమ్మకి ఇట్లా పానం బాగాలేదని మొత్తం నేనే చూసుకుంటున్నా. ఇక అందుకే నా చేతుల మీద నడుస్తుంది. ఇక జర సర్ది సర్ది చేయాలని ఏం చేస్తుంటే ఈ పిల్లోళ్ళేమో ఇప్పటిదాకా బట్టలు పోతే ఈ బట్ట బాగాలేదు, ఆ చీర బాగాలేదు, ఈ చీర బాగాలేదు, ఆ అగ్గ సగ్గ చీరలు ఇప్పిస్తున్నావని ఇక నా మీద మొత్తుకొని మొత్తుకొని ఇక బిల్లు తొంభై వేల దాకా బిల్లు వేసి తీసుకొని వచ్చిర్రు. ఆ ఇప్పుడు ఈ వరకు జాకెట్ల కాడనేమో అదొద్దు ఇదొద్దు గిన్ని వేలది కావాలని పెద్ద పెద్ద జాకెట్లు పట్టుకుంటుర్రు. ఇక ఏమంటట్లేదు అక్క, పిల్లగానోళ్ళు అయితే తెలుస్తుంది. ఇప్పుడు పిల్లగానికి బట్టలు ఇప్పియాలి, మరి ఎంత ఇప్పిస్తారో చూస్తాను. ఏం గిట్లా ఏందమ్మా ఏమో అంటావు, పిల్లగానికి ఎత్తి ఇప్పిస్తారో అంటున్నావు. మీరు మాకు నచ్చిన బట్టలు ఇప్పించిరని పిల్లగానికి నచ్చిన బట్టలు మేము గిట్ల ఇప్పిస్తాము. ఊకరి మళ్ళీ మాట్లాడతావు. కాదు, పిల్లకు నచ్చిన చీర ఒక్కటన్నా మరి గద్ది తీసుకోవే గిద్ది తీసుకోవే అని ఒక్క మాట అన్నావా అమ్మ? కాదు, నీకు మరదలే అవుతది. అరే నీ ఇంటికే వస్తది, మీ అమ్మగారు చుట్టాలు దిక్కే అక్కడ ఇక్కడ దావత్లు తిరుగుతుంటది, నీకన్నా సందం కొట్టది. మరి గసంటి పిల్లకు నువ్వు నచ్చిన బట్టలు ఇప్పియకుండా ఇప్పుడేమో తమ్మినికి మంచి బట్టలు ఇప్పియాలి అని అంటున్నావు. అరే ఇప్పుడు ఆఖరికి మీరు నచ్చిన చీరలు తీసుకోలేదా? తొంభై వేల బిల్లు వేసి నచ్చిన చీరలు అన్ని ఎక్కువ ఎక్కువ రేటు చీరలు అన్ని పక్కకు పెట్టుకొని బిల్లు వేయించారు. మరి ఇప్పుడు మా తమ్మునికి ఎన్ని వేల బట్టలు కొంటారో చూస్తాను. ఏం గిట్లా ఐదోళ్ళ పైసలల్లా ఇక ఇరవై ఐదు వేలు చేతిలో పెట్టిరంటే మరి అన్ని మేమే చూసుకోవాలా? మా అమ్మ మెంటల్ దై ఒక్క మాట అనలేకపోతుంది మిమ్మల్ని. నేను గిట్లా పోనీ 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 అని ఊకుంటా ఉంటే మీరు ఇట్లా తమాం అట్లా చేస్తారు, నాకు అర్థం కాదు. మా తమ్మునికి సూటు బూటు పైసలు ఇచ్చిర్రా మీ ముఖానికి? ఆ ఎన్ని ఒప్పుకుర్రు, ఎన్ని ఇస్తుర్రు? ఇంక ఇయ్యలే ఇయ్యలేదంట. మరి ఆడెప్పుడు పోయి బట్టలు తెచ్చుకోవాలి, ఎట్లా సంగతి? ఏమొద్దు, పైసలు ఇచ్చేది లేదు ఏం లేదు. ఆయనకు నచ్చిన బట్టలు ఇప్పుడు నేను వచ్చి మీకు ఎట్లా నచ్చిన బట్టలు ఇప్పించిన, ఆయనకి నచ్చిన బట్టలు మీరు కూడా అట్లనే ఇప్పిద్దరు పర్రి పెద్ద షాపింగ్ మాల్ పోయి. అయ్యో ఇప్పిస్తాంరా, ఇప్పి అన్నట్టు కొడుతున్నామా మేము మీకు? గట్ల కాదు గాని మాకు పొద్దుగాల సంది తిప్పి తిప్పి ఆ మాంగళ్య షాపింగ్ మాల్ ఎంత ఎంత మంచి పట్టు చీరలు ఉన్నాయి. ఆ చీరలన్నీ పక్కకు పెట్టి అగ్గ సగ్గ మాల్ దగ్గర పోయి గివి తీసుకో బాగుంటదని పెన్పిల్లని అంటవే. ఇప్పుడు మాకు ఎట్లా పానం ధరిస్తుంది? పెన్పిల్లగానికి నచ్చిన బట్టలు ఒకటే పరిప్పియాలంటే మమ్మల్ని ఎంత ఆడిపించుకున్నావు పొద్దు సంది. మరి తక్కువ అవుతున్నాయా? మీరు వేల వేల చీరలు పడితే ఏడికేం చూస్తే అత్తమ్మ నువ్వు ఇట్లా బాగా మాట్లాడతావు. ఇప్పుడు పిల్లగానికి అయితే ఐదారు వేలల్లో వస్తట్టున్నాయి మామూలుగా. ఇప్పుడు పిల్లకైతే ఎనభై తొంభై వేలు అవుతాయమ్మ. నేను ఇంత బట్టలకు ఇంత బిల్లు అవుతుందని నేను ఏడ చూడలే, ఎవ్వరు నోటి నుంచి ఇట్లా మాటలు వినలేదు. ఓయమ్మ ఓయమ్మ అన్ని వేల చీరలు తీసుకుంటారు, ఈ గంట రేటు చీరలు తీసుకున్నా ఇట్లా నేను ఏమనుకుంటా సప్పదానికి వచ్చిన. మరి ఈ వర్క్ జాకెట్ల కాడ ఒక్క వర్క్ జాకెట్ వేపిస్తానంటే ఆ ఒక్క వర్క్ జాకెట్ ఇట్లా పదిహేను వేలు చెప్తుంది ఇది. ఇక ఏమనాలి చెప్పు.
ఓ అమ్మా, నువ్వు ఒక్కదానివే గిట్ల కిరికిరి మాట్లాడుతున్నావు అమ్మా. అయ్యో, నేను ఎన్నేళ్ళు అవుతుంది, పది సంవత్సరాలకు ఎక్కువ అవుతుంది, ఇప్పుడు పదకొండో సంవత్సరం నడుస్తుంది నేను గిడ షాప్ పెట్టి. ఏదో చిన్న చిన్నగా చిన్న చిన్నగా అనుకుంటా ఓ గింత పెద్ద వరకు జాకెట్ల షాప్ పెట్టినా ఇన్నేళ్ల సంది చూస్తున్నా గాని ఓయమ్మ పిల్లగానులు వేలు వేలు పెట్టి వరకు జాకెట్లు వేపిస్తారు గాని నువ్వేందమ్మా ఒక్క జాకెట్కి గట్ల పీస్ శాతం చేస్తున్నావు? ఆ పిల్లలకు నచ్చిన జాకెట్లు వేపియాలి, నచ్చిన వరకు తీసుకొని వేపియాలి గాని ఒక జాకెట్ వేపిస్తాంటావు, మరి గంత పైసలు నేను పెట్టానంటావు. ఆ ఏందమ్మా ఏడికైనా న్యాయమే ఉందా? సరే ఇప్పుడు మీ తమ్ముని కంటవా నచ్చిన బట్టలు ఇప్పిస్తామంటారు కదా, నచ్చిన బట్టలు ఇప్పియాలి, నచ్చిన బట్టలు తీసుకోవాలి, నచ్చిన బట్టలు ఇప్పియాలి, అంత మనమే చేయాలి గాని ఏ పిల్లోళ్ళు జర ఖర్చులు ఉంటారు.
ఆ ఫంక్షన్ హాల్ ఖర్చు అంటారు, తిండి ఖర్చు, ఇవాళకి బాగా ఖర్చులు ఉంటాయి కాబట్టి మనము జర ఆదుకున్నట్టు చేయాలి. సరే కానీ ఇప్పుడు పిల్ల రేపు నీ ఇంటికే వస్తది. ఆ నీ చుట్టాలల్లా దావత్లల్లనే తిరుగుతుంటది. ఇక ఆ పిల్లకు నీకు నచ్చిన బట్టలు, ఆ పిల్లకు నచ్చిన బట్టలు ఇప్పిస్తే ఎంత బాగా కొడుతుంది. అగ్వల సగ్వలు ఇప్పిస్తే ఇక మీ ఊరోళ్ళు ఏమనుకుంటారు మీ ఇంటికాడ, ఓయమ్మ పిల్లకి ఏందమ్మా గతి లేనట్టుంది, ఎసంటి చీరలు కట్టుకుంది అని అంటారు. వాళ్ళకు ఎవరు తెచ్చింది ఏం కథ ఏం తెలియదు. ఇంకా అట్లా ఒకరికి నచ్చినట్టు ఒకరు మాట్లాడుకుంటా ఉంటారు కుసకుస. ఎందుకు వచ్చిన బాధమ్మా, నీకు నచ్చింది నీ చేతిలో కలిగింది ఇప్పియరాదు. ఆ పిల్లకు నచ్చింది అయితే ఇప్పియాలి కదా, తప్పదు. సరే పిల్లగానికి నచ్చింది ఇట్లా వాళ్ళు ఇప్పిస్తారు, ఎంత రేట్ అయినా సరే. గట్ల లెక్కకు లెక్క ఉండాలి కానీ ఏందమ్మా గీత చేసినావు?
సరే అక్క, ఇక నీతో ఎందుకు, ఇక నువ్వు చెప్పే కాడికి వచ్చినావు గాని ఇక సరే గది పదిహేను వేలు కాదు పద్నాలుగు వేలు కాదు, నువ్వన్న మాట కాదు నేనన్న మాట కాదు, కానీ ఇక పన్నెండు వేలకు లాస్ట్ ఇస్తా వేసి అక్క జర పుణ్యం ఉంటది. ఇంకా పెళ్లి నాలుగు రోజులే ఉంది, ఇక సామాన్లు తేలేదు, ఇక ఏది తేలేదు, ఫంక్షన్ హాల్ మాట్లాడినాం కానీ పైసలు ఇట్లా కట్టలేదు. మరి వంట సంగతి ఏం సంగతి అని ఎవ్వరు ఇట్లా మాట్లాడలేదు. జర చాలా పని ఉంది అక్క. సరే పన్నెండు వేలకైతే వేసి రాదు, నేను ఎల్లుండి వచ్చి తీసుకోపోతా జాకెట్.
ఇక ఏమో అమ్మా, ఇక ఇంతగానమ్మ చెప్తున్నావు కాబట్టి సరే వేసిస్తా పోయిగా, పాపం తక్లీఫ్లు ఉన్నట్టు పైసలల్లా.
పోయ్ అక్క, నువ్వని అర్థం చేసుకున్నావు అక్క, నా బాధ నా బాధ అర్థం చేసుకునేటోళ్ళు ఎవ్వరూ లేరనుకున్నా, నువ్వు బాగానే అర్థం చేసుకొని మూడు వేలు తగ్గించినవమ్మ నయమే. సరే అక్క, ఎల్లుండి వచ్చి తీసుకుపోతా, జర మంచిగా నీట్గా వేసి పెట్టు. సరే అత్తమ్మ, ఎల్లుండి వేసిస్తా అంటుంది కదా, ఇక ఆమెనే కుట్టిస్తుందంటే ఎల్లుండి జాకెట్ బట్ట తీసుకొని నేను ఎవరితోనైనా పంపిస్తా గానీ దర్రి బయటికి పోయేదాం దర్రి. ఇక చెప్పు రత్తమ్మ, కాదు ఫంక్షన్ హాల్ ఖర్చు ఎవరెవరు పెట్టుకుంటారు ఏం కథ కాదు, ఒక్కసారన్నా మరి పెళ్లి ఇంకా నాలుగు దినాలే ఉంది, ఎట్లయితే ఏదాము ఏం సంగతి అని ఒక్క నాడన్న ఫోన్ చేస్తుండా ఆ పిల్ల తండ్రి. అది ఏమన్నా అంటే కష్టం ఉంది, ఏడ ఒక్క రూపాయి పెడతలేరు, అంత మాతోనే పెట్టిస్తుర్రు. మరి ఈ బట్టలల్లా ఆ ఏమన్నా ఇప్పించేది ఉంటేనేమో బరాబరు కావాలి, ఆ మాకు నచ్చింది ఇప్పియలేదు, అది ఇప్పియలేదు, ఇది ఇప్పియలేదు అని అంటారు. కాదత్తమ్మా, న్యాయం న్యాయమే మాట్లాడాలి. ఆ మరి ఇప్పుడు పిల్లలది పెళ్లి మొత్తం పిల్లలు పెట్టుకోవాలి, తెల్లారి డిన్నర్ ఏమో మగ పిల్లగాళ్ళది పెట్టుకుంటారు. ఆ మరి పిల్ల ఖర్చు అంతా ఇప్పుడు ఫంక్షన్ హాల్ ఖర్చు అంతా పెట్టుకోవాలి, తిండి ఖర్చు అంతా పెట్టుకోవాలి. ఏ ఆడపిల్లలు ఒకటే మొత్తము ఒక రేట్లో పెట్టుకుంటారు ఖర్చు అని. ఇక నేను క్వింటల్ కూర ఇప్పిస్తామని మా తమ్ముడు చెప్పిండు, ఏదో ఒక చేత ఆసర అయినట్టుంటది, ఒక చేత వేసినట్టుంటది అని క్వింటల్ కూర ఇప్పిస్తాడు. మరి ఇంకేం తక్కువ కావాలి చెప్పు, అన్ని ఇందాల పెడితేనే ఉన్నాము. పిల్లకు మొన్న ఎంగేజ్మెంట్ కు పావులెత్తు బంగారం పెట్టింది మా అమ్మ, ఇంకేం కావాలి? ఆ అలా నాయన ఒక్కసారి ఫోన్ చేసి మాట్లాడాడు, మరి ఎట్లా చేద్దాం అక్క, ఏంది సంగతి బావా అని మా నాయనతో మాట్లాడాడు, మా మా అమ్మతో మాట్లాడు, మా తమ్ముతో మాట్లాడాడు. మరి ఎట్లయితది ఏం కథ, ఫంక్షన్ హాల్లో ఒక్క రూపాయి కట్టకుండా అడ్వాన్స్ కట్టకుండానే ఓకే చేసుకొని వచ్చిరంట. మరి ఆడు ఉంచుకుండో వేరే టోన్ కమ్మిండో ఏం కథనో ఎక్కడ అర్థమైతలేదు. మరి మీ నాయనని రమ్మంటావా సంధ్య, లేకపోతే ఫోన్ చేయమను, ఫోన్ చేసి నేను మాట్లాడతా గాని.
నా దగ్గర ఫోన్ లేదక్క. చిన్నమ్మ నాయనకంట ఫోన్ చేసి.
హలో, ఆ బావా, ఆ అయిపోయింది అయిపోయింది షాపింగ్ అంతా అయిపోయింది. కానీ ఆ ఇంక అర్ధ గంటలు వెళ్తాం ఈడికెంచి. ఇగో సరిత మాట్లాడుతుందంట బావా. ఆ అదే అదే ఇగో ఇస్తున్నా, జరండు జరండు. ఇక వాటమ్మా మాట్లాడు. హలో మామ.
ఆ చెప్పమ్మా సరిత, బాగుర్రా మమ్మీ?
ఆ బాగున్నాం బాగున్నాం మామ. కాదు ఇంకా పెళ్లి నాలుగైదు దినాలే ఉంది, మరి తీరా దగ్గరకు వచ్చినాక చెప్తావా ఎట్లా చేద్దాము ఏం కథ అని? తమ్ముని కన్నా నాయన కన్నా ఫోన్ చేసి మాట్లాడుతున్నావా? ఒక్కసారి ఫోన్ చేయంగా చూస్తలేను నేనైతే. ఆగ చూడు, మరి అన్ని ఖర్చులు మేమే పెట్టి అన్న చెప్పు, ఏమంటావు? సప్పుడు చేస్తలే మామ అంతగానో మొత్తుకుంటుంటే. హలో
ఆ ఇంటున్నమ్మా, ఇంటున్నా ఇంటున్నా చెప్పు. గాని కాదమ్మా, నువ్వే చూస్తున్నావు కదా, ఇప్పుడు నా బిడ్డకే బంగారం పెట్టాలని ఒప్పుకున్నా. ఒప్పుకున్న కాడికి పెట్టకుంటే ఇజ్జత్ పోతట్టుంది. ఎట్లా చేయాలి ఏం కదా నాకే ఏం అర్థమైతలేదు. గలే ఆలోచించుకుంటూ కూర్చున్నా. ఇక వాళ్ళు వీళ్ళు పెడతా అన్నారు, ఒప్పుకున్న వాళ్ళు చేతులు ఎత్తేసిర్రు, పెడతలేరంట. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ ఎనిమిది తులాల బంగారం ఒప్పుకున్నా, ఇప్పుడు నా దగ్గర రెండు తులాలే ఉంది. ఇది ఎట్లా చేయాలి ఏం కథ నా బాధ నాకుంటే, ఏందమ్మా మీరు ఫోన్ చేస్తలేరు అది చేస్తలేరు అంతట్ల గరం అవుతున్నావు.
ఏంది ఇంకా గిది గిట్లుందా? కాదు, నువ్వు ఎనిమిది తులాల బంగారం పెడతాని ఒప్పుకున్నావు పది మందిరా. మేము పదిహేను తులాలు పెట్టంటే కాదు కాదు, ఏ మా దగ్గర గింతే ఉంది గింతే పెట్టమని ఒప్పుకున్నావు. మరి ఒప్పుకున్న గారికి పెట్టకుంటే మంచి మర్యాద దక్కదు. ఇప్పుడు మా దాంట్లో మా వదినలు, మా కాకే కోడళ్ళు, మా పెద్దనాన్న కోడళ్ళకి అందరికి ఒక్కొక్కరికి పదిహేను తులాలకు పైన పద్దెనిమిది తులాలు, ఇరవై తులాలు గట్ల గట్టుంది బంగారం. ఇప్పుడు మా అమ్మకు ఉన్నదే ఒక కోడలాయే, ఇక కోడలికి ఇట్లా మొత్తమే బంగారం లేకుంటే ఇజ్జత్ పోదా? ఇక కాదు మామ, నువ్వు ఒప్పుకున్నంత పెట్టాలి, నాకు కోపం రానియకుర్రి. ఇటు ఫంక్షన్ హాల్ ఖర్చు, అది ఖర్చు, ఇది ఖర్చు, ఒక్క రూపాయి పెడతలేరు. ఆ మొన్న ఎంగేజ్మెంట్ బట్టలకి ఇట్లా ఆగమాగం బట్టలు ఇప్పించారు. ఇక మేము ఏమనకుండా అట్లనే సరిదిద్దుకోబోతున్నాము. ఇప్పుడేమో బంగారం తక్కువ అవుతుంది. ఆ నా బాధ నాకుంటే ఫోన్ చేస్తలేరు అంటారు ఏందమ్మా అని అంటావు. కాదు, పెళ్లి చేసే బాధ్యత మొత్తం నీదే, ఫంక్షన్ హాల్ ఖర్చు నీదే, తిండి ఖర్చు నీదే, అంత ఖర్చు నీదే. మరి మేము ఏదో ఏ పాపము ఒకడేం పెట్టుకుంటాడు అని ఏ తల ఒక చేతేస్తే బాగుంటది అని కింటల కూర ఇప్పిస్తామని మా తమ్ముడు ఒప్పుకునే ఒప్పుకుండు. మరి గది కాకుండా ఇంకా నీకు ఏం పిక్కరుంది చెప్పు? గా ఫంక్షన్ హాల్ ఖర్చు కట్టలేవా? గా బియ్యం తెచ్చి పెట్టలేవా? ఆ మళ్ళా నాకు బంగారం కాడ తక్లీఫ్ అవుతుందమ్మా అని అంటున్నావు. ఆడపిల్ల పెళ్లి చేసినప్పుడు అన్నిందాలు ఉంచుకొని చేయాలి మామ, లేనప్పుడు సప్పుదాకా తూకోవాలి.
అరే పెట్టాలమ్మా, ఎవరి కోసం పిల్లని తీసుకోపోయి మీ ఇంట్లో ఉంచుకోరు, మరి పెట్టాలి, బరాబరి పెట్టాలి. ఇప్పుడు డిన్నర్ పెట్టుకోము, మామూలు మామూలుగానే పెట్టుకుంటాము అని నువ్వు అంటివి. ఆ మీ తమ్ముడు అన్నాడు, బాగానే ఉంది. మరి డిన్నర్ మామూలుగా పెట్టుకున్నప్పుడు మరి పెళ్లిలో సగం సగం ఖర్చు పెట్టుకోవాలి, మీరు ఇన్ని పెట్టుకోవాలి, మేము ఇన్ని పెట్టుకోవాలి. ఇక ఆ మాట గట్టిగా మాట్లాడితే బాగుండదని ఇక నోరు మూసుకొని ఉంటా ఉంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నవి ఏందమ్మా సరిత? కాదు మీ నాయన సరే నేను చేయకుంటున్నా తప్పు ఉందేమో. ఆ మరి మీ నాయన నన్ను వేయాలి. మరి ఎట్లా అంటావురా బొమ్మడిది, ఎట్లా పెట్టుకుందాము ఖర్చు? ఆ గిట్ల ఫంక్షన్ హాల్ గింత అయితే అంట, తిండికి గింత అయితే అంట, మరి ఎట్లా చేద్దాము ఏం కథ, ఒక దగ్గర ఏదామా వద్దా అని ఒక్కసారైనా ఫోన్ చేస్తున్నా మీ నాయన? ఆ ఆడపిల్ల పెళ్ళి అన్నప్పుడు ఎన్ని టెన్షన్లు ఉంటాయి మమ్మీ, నీకు ఇట్లా అర్థమే అవుతుందిగా, నీకు ఇట్లా తెలిసే తెలుసుగా. మరి గా బాధ దాసుంటప్పుడు మీ నాయనని ఫోన్ చేసి అరే ఆయనకి ఎంత తక్లీఫ్ అవుతుందో గా ఖర్చు అన్న పెట్టుకుంటానా అలాగని మొత్తం మా మీద ఎత్తేస్తే ఏందమ్మా నాకు అర్థం కాదు. మొన్న ఎంగేజ్మెంట్ బట్టలు అంట ఆట ఆడిపించుకురంట కదా, మా వాళ్ళకి నచ్చిన బట్టలు తీసుకుంటలేరంట, మీకు నచ్చిన ఇప్పిస్తురంట తక్కువ తక్కువ చీరలు. గట్నేనే అమ్మ అన్నిందాల మంచి చేస్తే మాకు ఇట్లా అన్నిందాల పెట్టబుద్ధి అవుతుంది. మీరు ఏడా కొసరి కొసరి పీశాతం చేస్తే మాకు ఇట్లా పెట్టబుద్ధి అవుతుంది చెప్పు.
ఏడయ్యా ఎన్నడిపియలేదు, పిల్లని చూసి వచ్చిన్నాడు, ఎంత మంచి చీర పట్టుకొని వచ్చినాం పిల్లకు. ఆ ఇక మావోడు ఫోన్ కొనిస్తా ఫోన్ కొనిస్తా అంటే వద్దురా నాయన, ఇక పెళ్లిల ఖర్చులోనే ఉన్నాము, పెళ్ళి అయినాక ఇక నువ్వు మంచిగా పని చేసుకుంటుంటే గప్పుడు ఇబ్బిద్దు తీయ అని చెప్తే ఆడు ఇంకా మళ్ళీ గాని ఏమి ఇప్పియలేని బిడ్డకు ఎంగేజ్మెంట్ కు ఈ పెద్ద పెద్ద పట్టు చీరలు పట్టుకుంటారు, అవి అందం సందం లేవని ఈ గిన్నె బాగానే ఉన్నాయిగా అన్న. గా మాట కోగ తక్కువ చీరలు తీసుకోమంటావు, ఆ మా గతి లేకనా మాకు నచ్చిన ఇప్పియవా అని ఒకటే పని కయ్యా కయ్యా ముత్తుకురు మీ వాళ్ళు. వీటికి గిట్ట నేను సపోర్ట్ చేయలే. ఇప్పుడు పెళ్లి బట్టలు రాదు అని ఇక మాంగళ్య షాపింగ్ మాల్ తీసుకుపోతే వాళ్ళు నచ్చిన చీర తీసుకోరి అని నేను ఆళ్ళకే ఇచ్చి పెట్టిన. ఆ నాదేం తప్పు ఉంది? ఇప్పుడు తొంభై వేల బిల్లు వేసి ఇయ్యాలా, తొంభై వేల బిల్లు చీరలకైతే మళ్ళీ మగ్గం వరకు పదిహేను వేలంట. మరి ఇవన్నీ పుణ్యానికి వస్తున్నాయా? అన్ని ఇందాల మీకు నచ్చినట్టు ఇప్పియాలి కానీ మాకు నచ్చిన ఏమో పెట్టరా? ఇప్పుడు మా వంతి ఇక సూటు బూటు పైసలు ఎంత ఇస్తారు, చిన్నిందుల పైసలు అవన్నీ బట్టలకు ఎన్ని పైసలు ఇస్తారో ఏం కథనో, మరి నచ్చిన బట్టలు ఇప్పిస్తారా, అని చేతి నిఘా తిన్నాను పెడతారా ఏందో మీకే తెలియాల మామ. అన్ని సరిదిద్దుకోబోతుంటా ఉంటే మా మీదనే ఎత్తేస్తారు మొత్తము.
అయ్యో పిల్లగానికి నచ్చిన బట్టలే ఇప్పిస్తామమ్మా, ఇప్పుడు పిల్లకు నచ్చినవి మీరు ఇప్పియలే, గట్నే ఇప్పిస్తాము అనలేముంది. కానీ కాదమ్మా, ఇక పాత జోలి పాతకి ఆడికే పోని గాని ఇప్పుడు కింటల్ కూర ఇప్పిస్తానని మీ తమ్ముడు బాగానే ఉంది. గట్లనే చికెన్ ఇట్లా పెట్టుకుంటే జర తిండి ఖర్చు మీరు పెట్టుకున్నట్టు అవుతుంది బిడ్డ. ఇక బియ్యం అంటే ఇక నేను వండించిన బియ్యం ఇంట్లోనే ఉన్నాయి, ఇక ఎట్నో అట్లా వండి పెడదాం కానీ గట్లనే క్వింటల్ చికెన్ ఇట్లా తెరి బిడ్డ, పుణ్యం ఉంటది. కానీ నాకు ఆడపిల్ల పెళ్లి చేసేసరికి చాలా చాలా అవుతుంది. ఏడు అప్పు దేవాలనో ఏం కథను నాకు మైండ్ పనిచేస్తలేదు బిడ్డ, జర అర్థం చేసుకోర్రి.
ఏంది క్వింటల్ మటన్ ఇప్పించేది కాకుండా మళ్ళా క్వింటల్ చికెన్ ఇప్పియాలన్నా? ఊకో ఏమనుకని చెప్తే సిగ్గుపోతట్టుంది. కాదు పెళ్లి ఖర్చు అంతా పిల్లోలే పెట్టుకోవాల్సింది పోయి ఆ పిల్లగాని మీదకి నూకుతారే కాదు. సరే పిల్లగాడు ఒప్పుకుండు, కింటల్ మటన్ పెడతా అని ఇక మీరు అడగ నా అడగకుండా ఆడు ఒప్పుకుండు, ఏ పాపం పోని అని. మళ్ళా ఆడు పెట్టేది కాక ఇంకా కింటల్ చికెన్ రాదు, చికెన్ తెప్పియరాదు అని అంటున్నావు. ఊకో మామ, నీకు చెప్తాందుకన్నా ఏమట కనిపిస్తలేదు. సరే మరి ఇప్పుడు రేపు పొద్దుగల మా నాయన మా తమ్ముని మీ ఇంటికి పంపిస్తా. మేము మళ్ళీ పెన్ పిల్లగాని చేస్తే బయటికి వెళ్ళుడు కుదరది. ఇక పత్రికలు గిట్లా అన్ని పంచుడు అయిపోయినాయి. ఇక మీరు గిట్లా కిరికిరి శాఖలు చేసిరనుకో మంచిగా ఉంటది. రేపు మా నాయన మా తమ్ముని ఇచ్చి బండి మీద పంపిస్తా. మరి ఏంది లెక్క, ఎట్టెట్లా మాట్లాడుకుంటారు, ఎట్టెట్లా పెట్టుకుంటారు, కలిసిమెలిసి పెట్టుకుంటారా అలాగ పెట్టుకుంటారా, ఏం సంగతో మీరు మీరే మాట్లాడుకోరు. సరే మామ మంచిది.
సరే అమ్మ రమ్మను మరి, నేను మీ నాయనతోని మీ తమ్ముతోని మాట్లాడతా, వాళ్ళు ఏమంటారో అడుగుతా, అడిగి చూస్తా. రమ్మను అయితే రమ్మని రాదు.
ఆ సరే సరే రమ్మంట. సరే మంచిది మామ. ఏమైందిరా సరిత, ఏమంటుడు మా బావ? ఏందమ్మా అనేది కాదు, ఏదో పాపం పోనీ ఆడపిల్ల పెళ్లికి మస్తు ఖర్చులుంటాయని. ఇక మా నాయన మా అమ్మ ఏమనుకోరు, నాకున్నడే ఒక కొడుకు, ఏ కోడలు మంచిగా ఉంది, జర అన్నిందలు పెట్టాలి, వాళ్ళు పెట్టినా పెట్టకుండా మేము చూసుకోవాలి అన్నట్టు చూసి ఆ మంచి మంచి బట్టలు ఇప్పించి, నచ్చిన బట్టలు ఇప్పించి, ఆ నచ్చిన అన్ని ఇప్పిస్తే ఇప్పుడేమో వాళ్ళ నాయన ఏమంటుండు చూడు, ఆ సగము పెట్టుకోవాలి, ఇప్పుడు క్వింటల్ మటన్ పెట్టుకుంటామని ఒప్పుకుండు మా తమ్ముడు. గవి కాకుండా మళ్ళీ ఎక్స్ట్రానంట క్వింటలు చికెన్ పెట్టుకోవాలంట. ఏ మట్టుకన్నా ఉందా అమ్మ మీ వాళ్ళకు? ఆయన ఎట్లా మాట్లాడుతుంది చూడు. ఆ ఏదో పాపం పోనీ అంటే ఇంతింత రమ్మంటే ఇల్లంతా నాదే అంటుండు. ఇప్పుడు పిల్లల ఖర్చు మొత్తం పెళ్లి ఖర్చు అంతా పిల్లలదే. ఆ ఫంక్షన్ హాల్ కానించి డప్పుల కానించి ఆ అన్ని తిండి కానించి అన్ని వాళ్ళే పెట్టుకోవాలి. ఏ ఏదో పోనీ పోనీ ఒకడేం చేసుకుంటాడని ఒక చిన్న చెయ్యి వేస్తే ఇప్పుడు చికెన్ ఇట్లా పట్టుకరా, బియ్యం ఇట్లా పట్టుకరా అన్ని ఆయనకే చెప్తుండు చూడు. ఏమనాలమ్మా మీ బావతోని. ఇగో ఇదే లేదు మన వీడియో. వీడియో మనలందరికీ నచ్చింది అనుకున్నాము. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకురి. మీరు మా వీడియో చూసినాక మాకు మా కోసం చేయాల్సిన ఒకే ఒక చిన్న పని ఏంటంటే వీడియోని లైక్ చేయడం. లైక్ చేస్తే ఏమైతుందంటే మన ఛానల్ అనేది తొందరగా ఈజీగా గ్రో అవుతుంది కాబట్టి ఎంతో కొంత సాయం చేసినట్టు ఉంటుంది. కాబట్టి ప్లీజ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయరు. ఈ పిసినారి పెళ్ళాం అనే సిరీస్ చాలా బాగా నడుస్తుందండి. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ సిరీస్ ఇలానే కొనసాగించాలంటే మీ సపోర్ట్ మాపై కూడా అట్లనే ఉండాలి. చాలా మంది పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తుంది చాలా మంది నుంచి. మాకైతే చాలా అంటే చాలా ఖుషిగా అనిపిస్తుంది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండదు. మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తాము. రేపు మరొక కొత్త కంటెంట్ వీడియో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye అందరికీ, మళ్ళీ కలుద్దాం.